B P nine time news ప్రజాహితం ప్రగతిశీలం.
ఆర్మూర్లోని నిజాంసాగర్ కెనాల్ ఎనభై రెండు బై రెండులో గండి పడడంతో పదిహేను కుటుంబాలు తీవ్రంగా నష్టపోయాయని, వారికి ఇరవై వేలు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నేడు జిల్లా కలెక్టర్ ని సిపిఐఎంఎల్ నాయకులు కలిశారు. అనంతరం నష్టపోయిన పదిహేను కుటుంబాలకు ఇరవై వేల నష్టపరిహారం ఇవ్వాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ జిల్లా సహాయ కార్యదర్శి వి ప్రభాకర్ మాట్లాడుతూ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఉదయం మూడు గంటల సమయంలో నిజాంసాగర్ కెనాల్ డిస్ట్రిబ్యూటర్ ఎనభై రెండు బై రెండు ఆకస్మికంగా గండి పడిందని, దీంతో ఆ ప్రాంత వాసులు తీవ్రంగా నష్టపోయారని, ఈ విషయంపై సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీ విచారం వ్యక్తం చేయగా కెనాల్ లో చెత్తతో నిండి ఉందని, ఇరిగేషన్ స్థానిక అధికారులు ఏనాడు కెనాల్ ని అక్కడ ఉన్న ప్రాంతాన్ని పర్యటించి నీటి ప్రవాహం గురించి, నీటిపారుదల ఏ విధంగా జరుగుతుందో కూడా చూడని పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తపరిచారు. మూడు సార్లు ఆకస్మికంగా ఇదే చోటు నుండి గండి పడిందని స్థానికులు చెబుతున్నా కూడా ఇరిగేషన్ అధికారులు నిర్లక్ష్యం వహించడం సరైన విధానం కాదన్నారు. కెనాల్ ఆకస్మికంగా గండి పడడం ద్వారా సుమారుగా ప్రవాహంలో పదిహేను ఇండ్లలో నీరు భారీ ఎత్తున రావడం, నిద్రలో ఉన్న కుటుంబాలు భయాందోళన గురై కట్టుబట్టలతో బయటకు వచ్చారన్నారు. ఇంత జరిగినా కూడా ఇరిగేషన్ అధికారులు పేద కుటుంబాలపై జాలి లేకుండా దాదాపు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వరకు నివసిస్తున్న ప్రజలను ఇల్లు లాగేసుకుంటామని, ఇల్లు కూలగొడతామని ఇరిగేషన్ అధికారులు బెదిరించడం సరైన పద్ధతి కాదని అన్నారని, ఈ విధానాన్ని ఖండిస్తున్నామని వారు అన్నారు. ఇలాగే కొనసాగిస్తే అక్కడ గుడిసె కూడా ముట్టుకోలేరని, పేద ప్రజలకు మా పార్టీ అండగా ఉంటుందని, పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తానని వారు తెలియజేశారు.
ఆర్మూర్ మండల కేంద్రంలో పద్దెనిమిదవ వార్డులో Nizamsagar canal eighty two by two ఏదైతే ఈరోజు గండిపడి పదమూడు కుటుంబాలు నిత్యావసర సరుకులు, బట్టలు మొత్తం నష్టానికి గురైనాయని చెప్పేసి ఒకవైపు తలపట్టుకొని ఏడుస్తూ ఉంటే వాళ్ళ నిర్లక్ష్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి, వాళ్ళ తప్పు నుంచి బయటపడడానికి ఈరోజు కొలతలని చెప్పేసి పెట్టేసి నాలుగు ఇండ్లని తీసేస్తామని చెప్పేసి అధికారులు, ఇరిగేషన్ అధికారులు బెదిరించడం అప్రజాస్వామిక చర్య అని చెప్పేసి, అట్లాగే ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలుగా దాదాపు వాళ్ళ పిల్లలకు నాలుగు నాలుగు పెళ్ళిళ్ళు, నలుగురు పిల్లలకు పెళ్ళిళ్ళు చేశారు. మన మనవాళ్ళు, ముని మనవాళ్ళు కూడా అదే గుడిసెల కన్నారు. వాళ్ళ గుడిసెలు తీసేస్తామని చెప్పేసి ఒకవైపు బెదిరిస్తూ ఉంటే, మేమేమో నష్టపోయిన వాటికి నష్టపరిహారం కావాలి, కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి తాత్కాలికంగా అని మేము కోరుతా ఉంటే, మరోవైపు వాళ్ళు దీన్ని మరిపించడానికి, వాళ్ళ తప్పుని కప్పించుకోవడానికి ఈరోజు వాళ్ళు బెదిరిస్తున్నారు. ఈ రోజే బెదిరించారు. దానిపైన గౌరవనీయుల కలెక్టర్ గారిని కలవడానికి వచ్చి ఒక మెమోరాండం ఇచ్చాం. వెంటనే ఇరిగేషన్ అధికారులతో కూడా మాట్లాడ మాట్లాడతామని చెప్పేసి అధికారులు మాకు హామీ ఇచ్చారు. ఏది ఏమైనా మేము ఈ ఎన్నికలు దృష్టిలో ఉంచుకొని ఆందోళన చేయకుండా ఉంటే ఇది బలహీనతగా అనుకుంటున్నాం ఇరిగేషన్ వాళ్ళు. అయ్యా జాగ్రత్త, గుడిసెలు ముట్టుకుంటే చాలా అక్కడ యుద్ధమే జరుగుతుంది, గతంలో కూడా జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుందని చెప్పేసి ఆ గుడిసెలు మాత్రం పేదవాళ్ళయి, వాళ్ళ రెక్కలే వాళ్ళ ఆస్తి, వేరే ఆస్తి లేదు, దాన్ని తొలగించొద్దు, పట్టాలు ఇచ్చి ఆ డబుల్ బెడ్రూమ్ నిర్మించి వాళ్ళని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
తదనంతరం సిపిఐఎంఎల్ ప్రజాపంథ ఆర్మూర్ డివిజన్ కార్యదర్శి బి దేవరాం మాట్లాడుతూ ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం వల్ల కెనాల్ గండిపడ్డ కెనాల్ మరమ్మతులు చేయకుండా అందులో ఉన్న చెత్త చెదారాన్ని తొలగించకుండా ఇరిగేషన్ అధికారులు నిర్లక్ష్యం వహించడం సరైన పద్ధతి కాదని, ఈ యొక్క ఆకస్మిక గండి ద్వారా నిండు గర్భవతులు భయభ్రాంతులకు గురయ్యారని, వారి ఇంటి సామాన్లని పోయాయన్నారు. గత ఇరవై సంవత్సరాలుగా సుమారు డెబ్బై నుండి ఎనభై కుటుంబాలు ఇక్కడే రేకులు గుడిసెలు వేసుకొని మున్సిపాలిటీకి ట్యాక్స్ భరించి విద్యుత్ కనెక్షన్లను పొంది అక్కడ జీవనాన్ని గడుపుతున్నారని తెలిపారు. వీరంతా రోజువారీ కూలీ పనులు చేసుకుని జీవించే శ్రామిక కుటుంబీకులు. వీళ్లకు రేషన్ కార్డులు కూడా ఉన్నాయని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం ఇంటి నిర్మాణానికి ఇవ్వాలని, ప్రభుత్వ ఆరు గ్యారంటీలు ఇవ్వాలని వారు విజ్ఞప్తి చేశారు.
ఆర్మూర్ పట్టణంలోని నిజాం సాగర్ canal eighty two by two గండిపడి దాదాపు ఒక పదిహేను కుటుంబాలు నష్టపోయినాయి. అలాంటి కుటుంబాలకు కనీసం తాత్కాలిక సహాయం కింద కుటుంబానికి ఇరవై వేల రూపాయల నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలని, అదేవిధంగా వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చి రేపు ఇండ్ల నిర్మాణానికి ప్రభుత్వం ఇస్తానని చెప్పినటువంటి ఐదు లక్షల రూపాయలు సహాయం చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఇరిగేషన్ అధికారులు వచ్చి ఆ గుడిసెల్ని తొలగిస్తామని సర్వే పేరుతోని కొలతల పేరుతోని బెదిరించడాన్ని మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వం మేల్కొని ఆ కెనాళ్లలో ఉన్నటువంటి చెట్లు చెదారాన్ని తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ ప్రజాపంథ ఆర్మూర్ సబ్ డివిజన్ కార్యదర్శి బి కిషన్, పార్టీ నాయకులు అనిల్ కుమార్, నజీర్, బాధితులు, కాలనీవాసులు తదితరులు ఉన్నారు.